ఈ కూటమి పరిపాలనలో నకిలీల మాయం ఎక్కువైపోయింది. ఈ కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి మొత్తం కూడా నకిలీ అయిపోయింది. పరిపాలన కూడా నకిలీ ఏమో అలా అయిపోయింది. మొన్నటికి మొన్న నకిలీ విత్తనాలు, నిన్న నకిలీ మద్యం, ఇప్పుడు ఈరోజు నకిలీ సిగరెట్లు అంట. నకిలీ సిగరెట్లు గుంటూరులో భారీగా పట్టుబడ్డాయి. నకిలీ సిగరెట్లు తెలుగుదేశం పార్టీ పరిపాలనలో నకిలీల ముఠాల రాజ్యం ఏలుతుంది అనేసి ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏ రోజు ఏం నకిలీలు మార్కెట్లోకి వస్తాయో అని చెప్పేసి భయపడిపోతున్నారు. తెలుగుదేశం పార్టీలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదహారు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ ముఠాలు చెలరేగిపోతున్నాయి, పేట్రేగిపోతున్నాయి. ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నటువంటి ఈ నకిలీ దందాల కూటమి ప్రభుత్వం పాపం ప్రజలంతా కూడా అల్లాడిపోతున్నారు. మరి పోలీస్ వ్యవస్థ, హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు ఎందుకు వీటి మీద దృష్టి పెట్టకపోతుంది? ఎందుకు ఇలా పెట్టరేగిపోతున్నారు? నకిలీ మద్యం, నకిలీ సిగరెట్లు, నకిలీ విత్తనాలు అన్నీ నకిలీనే. ఇంకేమేమి వస్తాయో ముందు ముందు నకిలీ అర్థం కాని పరిస్థితిలో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. చూడండి ఆ వీడియో, నకిలీ సిగరెట్లు బాక్సులు ఏ విధంగా ప్యాక్ చేసినారు. బా నా సావినంగా నా భూతో నా భవిష్యత్ మొత్తం నకిలీ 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 నకిలీ. దాన్ని ఎవరైనా సరే బయట పెడితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇదంతా కూడా వైసీపీ వాళ్ళవే, వైసీపీ నాయకులే, జగన్మోహన్ రెడ్డిదే. చేసే తప్పులు వీళ్ళు, నిందలేమో వాళ్ళ మీద వేసేది. అధికారంలో ఉన్నది వీళ్ళు, అధికారంలో ఉండేది వీళ్ళు, వీళ్ళ చేతులు అన్ని వ్యవస్థలు ఉన్నాయి, కానీ నెట్టేసేదేమో వైసీపీ మీద. ఇది ఏమీ లేకపోతే జగన్ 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 అనేసి నాకు జగన్ నామస్మరణ చేయడం అలవాటు అయిపోయింది. చూడండి, మొత్తం నకిలీ సిగరెట్లు, నకిలీ మద్యము, నకిలీ విత్తనాలు. ఏంది అసలు ఇది? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కొంచెం పరిపాలన మీద దృష్టి పెడితే చాలా బాగుంటుందేమో. పరిపాలన మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఏర్పడింది అనేసి అనుకుంటాం. ఎందుకంటే already one and half year కావస్తుంది, ఇంక ఉండేది మూడున్నర సంవత్సరం. మూడున్నర సంవత్సరం లాస్ట్ వన్ ఇయర్ మొత్తం ఎలక్షన్ టైం, మధ్యలో ఉండేది రెండున్నర సంవత్సరం. ఈ రెండున్నర సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.
ఇరవై ఐదు లక్షలు, తొంభై లక్షలు.